అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ మెల్లమెల్లగా అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. మెల్లమెల్ల మెల్లగా అణువణువు నీదేగా, మెల్లమెల్ల మెల్లగా అణువణువు నీదేగా, మెత్తగా అడిగితే లేదనేది లేదుగా, మెత్తగా అడిగితే లేదనేది లేదుగా, నీది కానిదేది లేదు నాలో నిజానికి, నేనున్నది నీలోనేగా, నీది కానిదేది లేదు నాలో నిజానికి, నేనున్నది నీలోనేగా. మెల్లమెల్ల మెల్లగా అణువణువు నీదేగా, ఒక్కటే మనసున్నది ఇద్దరిలో, ఒక్కటే మనసున్నది ఇద్దరిలో, ఆ ఒక్కటి చిక్కే నీ గుప్పిటలో హాయిగా, ఆ ఒక్కటి చిక్కే నీ గుప్పెటలో హాయిగా. మెల్లమెల్ల మెల్లగా అణువణువు నీదేగా, మెత్తగా అడిగితే లేదనేది లేదుగా. నిన్ను చూసి నన్ను నేను మరిచినాను, నన్ను దోచుకోమని నిలిచినాను, నిన్ను చూసి నన్ను నేను మరిచినాను, నన్ను దోచుకోమని నిలిచినాను. మెల్లమెల్ల మెల్లగా అణువణువు నీదేగా, మెల్లమెల్ల మెల్లగా అణువణువు నీదేగా, మెత్తగా అడిగితే లేదనేది లేదుగా. దోచుకుందామనే నేను చూచినాను, చూసి చూసి నువ్వే నన్ను దోచినావు, దోచుకుందామనే నేను చూచినాను, చూసి చూసి నువ్వే నన్ను దోచినావు. మెల్లమెల్ల మెల్లగా అణువణువు నీదేగా, మెత్తగా అడిగితే లేదనేది లేదుగా. కన్నులకు కట్టినావు ప్రేమ గంతలు, కన్నె మనసులు ఆడినది దాగుడు మూతలు, కన్నులకు కట్టినావు ప్రేమ గంతలు, కన్నె మనసులు ఆడినది దాగుడు మూతలు. దొరికినాము చివరికి తోడు దొంగలం, దొరలమై ఏలుదాము వలపు సీమలు హోయిగా, దొరికినాము చివరికి తోడు దొంగలం, దొరలమై ఏలుదాము వలపు సీమలు హోయిగా.
మెల్లమెల్ల మెల్లగా అణువణువు నీదేగా, మెత్తగా అడిగితే లేదనేది లేదుగా. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.